హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. సమ్మర్లో మామిడికాయ పచ్చడి తినని వాళ్ళు, చేయని వాళ్ళు ఉన్నారంటే నమ్ముతారా? అస్సలు నమ్మరు కదా. ఎందుకంటారా? మరి మామిడికాయ పచ్చడి టేస్ట్ అయితే అంత సూపర్గా ఉంటుంది కదా, మరి ఎవరు తినకుండా ఉంటారు చెప్పండి. అందులోనూ ఇలా పల్లీలు వేసి మామిడికాయ పచ్చడి కానీ చేశారంటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మరి ఈ టేస్టీ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఒక ఫ్రెష్గా ఉన్న పచ్చి మామిడికాయని తీసుకొని ఈ విధంగా తొక్కంతా కూడా తీసేసి చూడండి, ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు పచ్చళ్ళకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, ఒక పన్నెండు నుంచి పద్నాలుగు ఎండుమిర్చి, హాఫ్ కప్పు పల్లీలు, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోకుండా ఎండుమిర్చి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో హాఫ్ కప్పు వేయించిన పల్లీలు, మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, one and half tablespoon salt వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను వేసుకొని మరీ మెత్తగా కాకుండా కాస్త కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను వేసుకొని లైట్గా ఒక రెండు మూడు పల్స్ ఇచ్చామంటే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయ ముక్కలు మరీ మెత్తగా కాకుండా ఇలా కాస్త కనిపిస్తూ కచ్చా పచ్చాగా వేసుకున్నామంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడి వేడి వేడి అన్నం లేకైనా కానీ రాగి సంగటి లేకైతే కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. మీరు ఇంతకుముందు ట్రై చేయకుండా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ Illu vantillu ఛానల్ని లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.